మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. గంటలమ్మ తిలోత్తమ చేతికి ఒక విభూది ఇచ్చి వెళ్ళి ఉంటుంది. గంటలమ్మ చెప్పినట్లే ఆ విభూతిని తీసుకొని తిలోత్తమ, వల్లభ ఇద్దరూ కూడా గాయత్రి పడుకునే మంచం దగ్గరికి వస్తారు. ఇక వెంటనే తిలోత్తమ గాయత్రి పడుకునే మంచం కోళ్ళకి ఆ విభూతి బొట్లని బొట్లుగా పెడుతూ ఉంటుంది. అలా నాలుగు మంచం కోళ్ళకి విభూతిని రాసేసి అక్కడి నుంచి పక్కకు వెళ్ళి దాక్కొని నయని ఎప్పుడు వస్తుందా, గాయత్రి పాపని ఆ మంచం మీద ఎప్పుడు పడుకోబెడుతుందా అని తిలోత్తమ, వల్లభ చాటుగా దాక్కొని గమనిస్తూ ఉంటారు. అప్పుడే నయని నిద్ర ముంచుకు వస్తున్న గాయత్రిని ఎత్తుకొని హాల్లోకి వచ్చి ఉంటుంది. ఏంటి బుజ్జి తల్లి, నీకు బాగా నిద్ర వస్తుందా? కాసేపు ఈ మంచం మీద నువ్వు పడుకొని ఉండు, ఈ అమ్మకి కాస్త కిచెన్లో పని ఉంది, అది చూసుకొని ఇట్టే ఒక ఐదు పది నిమిషాల్లో వచ్చి నిన్ను తీసుకువెళ్ళి గదిలో పడుకోబెడతాను, అంతవరకు ఈ మంచంపై పడుకో తల్లి అని గాయత్రిని తిలోత్తమ విభూతి రాసిన మంచం మీద పడుకోబెట్టి నయని కిచెన్లోకి వెళ్తుంది. అలా గాయత్రి పాప పడుకోగానే విభూతి రాసిన మంచం కోళ్ళకి ఉన్నట్లుండి ఏదో ఒక మంత్రశక్తి వచ్చేస్తుంది. ఉన్న పలంగా మంచం గాల్లోకి లేస్తూ ఉంటుంది. వెంటనే వల్లభ, మమ్మీ మమ్మీ మంచం గాల్లోకి లేస్తుంది మమ్మీ, లేస్తుంది మమ్మీ అని చెప్పటంతో, అదే కదా వల్లభ నేను చెప్పాను, గంటలమ్మ నాకు ఇదే చెప్పింది, ఇప్పుడు ఆ మంచం అమాంతంగా గాల్లో లేచి వెళ్ళిపోతుంది అని తిలోత్తమ చెప్తుంది. అలాగే ఆ మంచం కాస్త వరండాలోకి వచ్చి గాల్లో తేలుతూ ఉంటుంది. అయితే నయని అప్పుడే గాయత్రి పాప అంటూ హాల్లోకి రావటంతో అక్కడ గాయత్రి పాప మంచం రెండు కూడా ఉండవు. అదేంటి ఏమైపోయింది అని చుట్టూ చూస్తూ ఉంటే మంచం కాస్త గాల్లో తేలుతూ వెళ్తూ ఉంటుంది. అమ్మ గాయత్రి, అమ్మ గాయత్రి అని నయని అరుస్తూ నయని కూడా ఒక ఎగురు మంచంపై పడిపోతుంది. అలా గాయత్రి పాప నయని ఇద్దరూ కూడా గాల్లో తేలుతూ పుర్రెల దిబ్బకి చేరుకుంటారు. మంచంతో సహా నయని గాయత్రి పుర్రెల దిబ్బకు చేరుకుంటే అక్కడ గాయత్రికి ఎటువంటి గండం వస్తుంది? మరి గాయత్రియే గాయత్రి దేవని నయనికి ఇప్పటికైనా నిజం తెలుస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.